ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీ నుండి ఫిబ్రవరి 10వ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం ధనుస్సు రాశి వారికి గ్రహస్థితి చాలా అనుకూలంగా యోగిస్తున్నాయి. గత 3 వారాల కన్నా ఈ వారం బాగా ఉండబోతుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా స్టేబుల్ గా ఉంటుంది. ఇప్పటి వారికి నాకుంటూ సాగిస్తున్న జీవితం ఈ వారం అద్భుతంతో చాలా స్పీడ్ గా ముందుగా సాగుతుంది. ప్రశాంతమైన మానసిక స్థితి ఉంటుంది. ఉద్యోగపరంగా ఫలితాలు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. పని వేళల్లో మార్పు, జీతం పెరిగే అవకాశం ఉంది. విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. పూర్తి స్థాయిలో ఏకాగ్రత పెట్టి చదువుతారు. స్నేహితుల సన్నిహితుల సహాయ సహకారాలు అందుతాయి. సాహసోపేతమైన నిర్ణయాల్ని తీసుకుంటారు. మాట పట్టింపులకి అవకాశం ఉంది. తల్లిదండ్రులతో కలిసి మంచి ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు. జీవిత భాగస్వామి మరియు మీ మధ్య ఉన్న అపార్థాలు అన్ని దూరం అవుతాయి. మీ మాటకి విలువ పెరుగుతుంది. అయితే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం వల్ల చాలా మంది దూరం అవుతారు. అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. రుణ బాధలు తగ్గుతాయి. కోపం తగ్గుతుంది. అలాగే వ్యాపార లాభానికి ఈ వారం చాలా బాగా ఉంటుంది. స్త్రీలకి ఈ వారం మానసికంగా చాలా బాగా ఉంటుంది. మంచి ప్రదేశాలకి వెళ్లే అవకాశం ఉంది. ఇది మీ యొక్క సంతోషాన్ని రెట్టింపు పరచవచ్చు. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు అమ్మవారిని ఆరాధించండి మరియు దుర్గా చాలీసా పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 6వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇక మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.